హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్ గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలకు వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు, నరసింహం బాలకృష్ణ గారు, కింగ్ నాగార్జున గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారు, ఈ నలుగురిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, ఈ నలుగురు ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం Tollywood top four senior heroes అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి, నరసింహం బాలకృష్ణ గారు, కింగ్ నాగార్జున గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారు, వీళ్ళ ఫిఫ్టీయత్ ఫిల్మ్స్ ఏంటి, వీళ్ళలో ఎవరికి ఫిఫ్టీయత్ ఫిలిం బిగ్గెస్ట్ సక్సెస్ ని సాధించిందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్ లో యాభైవ సినిమా బంధాలు అనుబంధాలు. నైన్టీన్ ఎయిటీ టూలో రిలీజ్ అయినటువంటి ఈ ఫిలిం నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో రిలీజ్ అయినటువంటి ఒక తమిళ సినిమాకి ఒఫీషియల్ తెలుగు రీమేక్. ఈ cinema senior legendary actor Sobhan Babu గారు అండ్ చిరంజీవి గారుల మల్టీ స్టారర్ ఫిల్మ్ గా తెరకెక్కి ఆడియన్స్ ముందుకొచ్చింది. ఈ సినిమాలోని చిరంజీవి గారు ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ లో నటించడం అనేది జరిగింది. ఈ సినిమా కన్నడలో కూడా రీమేక్ అయింది. డైరెక్టర్ హెచ్ఆర్ భార్గవ్ డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ ఫిల్మ్ కి స్టోరీ అనేది సీతారాం అందించడం జరిగింది. కేవి మహాదేవన్ గారు సంగీతం అందించినటువంటి ఈ cinema nineteen eighty two year లో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమా చిరంజీవి గారి కెరీర్ లో ఆయనకి యాభైవ సినిమాగా రిలీజ్ అయింది. ఆయన కెరీర్ లో మైల్ స్టోన్ అయినటువంటి ఫిఫ్టీయత్ ఫిల్మ్ అయినటువంటి ఈ బంధాలు అనుబంధాలు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డీసెంట్ హిట్ గా నిలిచిందే తప్ప పెద్ద విజయాన్ని సాధించలేదు. అలా ఈ బంధాలు అనుబంధాలు సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్ లో యాభైవ సినిమాగా నిలవగా బాక్స్ ఆఫీస్ దగ్గర కేవలం డీసెంట్ సక్సెస్ ని అందుకొని పర్వాలేదనిపించుకుంది. శోభన్ బాబు గారు అండ్ చిరంజీవి గారి కాంబినేషన్ లో వచ్చినటువంటి మూడో సినిమాగా నిలిచింది ఈ ఫిలిం. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి. ఇక నటసింహం బాలకృష్ణ గారి కెరీర్ లో యాభైవ సినిమాగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఫిలిం నైన్టీన్ నైన్టీలో రిలీజ్ అయినటువంటి రొమాంటిక్ కామెడీ ఫిలిం అయినటువంటి నారీ నారీ నడుమ మురారి సినిమా. ఈ టైటిల్ ని ఇంగ్లీష్ లో Lord Krishna in between two ladies అనే టైటిల్ గా కూడా ప్రొనౌన్స్ చేయొచ్చు. ఏ కోదండరామిరెడ్డి గారు స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ వహించినటువంటి ఈ సినిమాకి తనికెళ్ల భరణి గారు, జి సత్యమూర్తి గారు అండ్ వినాయక్ శర్మల గారు స్టోరీ అండ్ డైలాగ్స్ అందించడం అనేది జరిగింది. యువచిత్ర ఆర్ట్స్ ఈ సినిమాకి స్టోరీని అందించారు. యువచిత్ర ఆర్ట్స్ బ్యానర్ లో కె మురారి గారు ఈ సినిమాని భారీగా నిర్మించడం అనేది జరిగింది. ఈ సినిమాలోని బాలకృష్ణ గారికి శోభన అండ్ నిరోష హీరోయిన్స్ గా నటించడం అనేది జరిగింది.
అజయన్ విన్సెంట్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా ఎడిటర్ గౌతమ్ రాజు ఈ సినిమాని ఎడిట్ చేశారు. కేవి మహదేవన్ సంగీతం అందించినటువంటి ఈ సినిమా నూట ముప్పై ఎనిమిది నిమిషాల లెంత్ తో ఏప్రిల్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభైన ఆడియన్స్ ముందుకు వచ్చింది. బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్ గా నిలిచినటువంటి ఈ ఫిలిం బాలకృష్ణ గారి కెరీర్ లో యాభయో సినిమాగా అండ్ మైల్ స్టోన్ సినిమా అయినటువంటి యాభయో సినిమా బాలకృష్ణ గారి కెరీర్ లో సూపర్ డూపర్ హిట్ గా నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ సినిమాలోని సాంగ్స్ కూడా చాలా పాపులర్ అయ్యాయి. ఇక బాలకృష్ణ గారి కెరీర్ లో ఉన్నటువంటి రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనింగ్ మూవీస్ లో ఈ ఫిలిం ఎప్పుడు కూడా టాప్ లో ఉంటుందనే చెప్పాలి. ఆయన ఫ్యాన్స్ కి కూడా చాలా మందికి ఈ సినిమా ఫేవరెట్. ఏ కోదండరామరెడ్డి గారు అండ్ బాలకృష్ణాల కాంబినేషన్ లో వచ్చినటువంటి ఈ సినిమా వాళ్ళిద్దరి కాంబోలో తెరకెక్కినటువంటి సూపర్ హిట్ గా నిలిచింది ఈ ఫిలిం. ఈ విధంగా నటసింహం బాలకృష్ణ గారి కెరీర్ లో యాభైవ సినిమా అయినటువంటి ఈ నారీ నారీ నడుమ మురారి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచి యాభైవ సినిమాతో సూపర్ హిట్ అందుకున్నటువంటి హీరోగా బాలకృష్ణ గారు ఒక రికార్డ్ ని క్రియేట్ చేశారు ఈ సినిమాతో. ఇక కింగ్ నాగార్జున గారి కెరీర్ లో యాభైవ సినిమాగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఫిలిం టూ థౌజండ్ ఇయర్ లో రిలీజ్ అయ్యి ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి నువ్వు వస్తావని సినిమా. విఆర్ ప్రతాప్ డైరెక్ట్ చేసినటువంటి ఈ సినిమాని ఆర్బి చౌదరి ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. నాగార్జున గారు హీరోగా, సిమ్రాన్ గారు హీరోయిన్ గా నటించినటువంటి ఈ ఫిలిం నైన్టీన్ నైన్టీ నైన్ లో రిలీజ్ అయినటువంటి దళపతి విజయ్ హీరోగా నటించినటువంటి ఒక తమిళ సినిమాకి ఒఫీషియల్ తెలుగు రీమేక్. ఈ సినిమాకి ఎస్ఏ రాజ్ కుమార్ సంగీతం అందించడం అనేది జరిగింది. ఈ సినిమాలోని పాటలు చాలా పెద్ద సక్సెస్ ని సాధించాయి ఆ టైంలో. ఇక ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ ఇండస్ట్రీ హిట్ రేంజ్ లో పెర్ఫామ్ చేసిందనే చెప్పాలి. అయితే జస్ట్ కొద్దిలో ఇండస్ట్రీ హిట్ స్టేటస్ ని మిస్ చేసుకుంది ఈ ఫిలిం. అయితే ఓవరాల్ గా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది ఈ సినిమా నాగార్జున గారి కెరీర్ లో. అండ్ ఆయనకి యాభయో సినిమా అయినటువంటి ఈ ఫిలిం ఆయన కెరీర్ లో మైల్ స్టోన్ హిట్ గా నిలిచింది బాక్స్ ఆఫీస్ దగ్గర. ఈ సినిమాకి స్క్రీన్ ప్లే కూడా విఆర్ ప్రతాపే అందించగా ఈ సినిమాకి డైలాగ్స్ అనేవి మరుధూరి రాజా అందించడం అనేది జరిగింది. సూపర్ గుడ్ ఫిలిమ్స్ బ్యానర్ లో ఆర్బి చౌదరి గారు నిర్మించినటువంటి ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ శ్యామ్ కే నాయుడు గారు అందించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాని నందమూరి హరి ఎడిట్ చేశారు. నూట యాభై ఎనిమిది నిమిషాల లెంత్ తో fifth April two thousand year లో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచినటువంటి ఈ సినిమా ముప్పై కోట్ల వరకు ఆ టైంలో గ్రాస్ ని కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ హిట్ గా నిలిచింది. అలా నాగార్జున గారి కెరీర్ లో యాభయో సినిమాగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ ఫిలిం బాక్స్ ఆఫీస్ దగ్గర హ్యూజ్ సక్సెస్ ని సాధించగా ఈ సినిమాలోని పాటలు కూడా ఎవర్ గ్రీన్ హిట్స్ గా నిలిచాయి. ఈ సినిమా నాగార్జున గారి ఫ్యాన్స్ కి చాలా మందికి ఫేవరెట్ ఫిలిమ్స్ లో ఒకటి. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.
ఇక ఫైనల్లీ విక్టరీ వెంకటేష్ గారి కెరీర్ లో యాభైవ cinema Vasu voice of youth. Victory Venkatesh గారు హీరోగా, భూమిక గారు హీరోయిన్ గా నటించినటువంటి ఈ musical romantic comedy film two thousand టూలో ఆడియన్స్ ముందుకు రావడం అనేది జరిగింది. ఈ సినిమాలో సాంగ్స్ కూడా చాలా పెద్ద హిట్ గా నిలిచాయి ఆ టైంలో. ఈ సినిమాకి story, screen play and direction అనేది ఏ కరుణాకరణ్ గారు నిర్వర్తించగా, డైలాగ్స్ అనేవి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అందించడం జరిగింది ఈ ఫిలిం కి. క్రియేటివ్ కమర్షియల్స్ బ్యానర్ లో కెఎస్ రామారావు గారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. ఆర్ రమేష్ బాబు సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ ఫిలిం ని కె మార్తాండ్ ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఈ సినిమాలోని పాటలు అండ్ సంగీతం హారిస్ జయరాజ్ గారు అందించడం అనేది జరిగింది. అలా నూట నలభై ఏడు నిమిషాల లెంత్ తో April tenth two thousand two audience ముందుకు వచ్చింది వెంకటేష్ గారి యాభయో సినిమాగా ఈ ఫిలిం. ఈ సినిమా ఆ టైంలో యూత్ ఆడియన్స్ ని ఎంతగానో అట్రాక్ట్ చేసింది అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ ని కూడా ఎంతగానో మెస్మరైజ్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాలోని హారిస్ జయరాజ్ అందించినటువంటి పాటలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర చాలా పెద్ద హిట్స్ గా నిలిచాయి అండ్ ఆడియన్స్ ని కూడా ఎంతగానో విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ విధంగా వెంకటేష్ గారి కెరీర్ లో ఈ Vasu film musical super hit గా నిలిచింది అండ్ ఆయన మైల్ స్టోన్ ఫిల్మ్ అయినటువంటి ఫిఫ్టీయత్ ఫిల్మ్ గా కూడా ఆడియన్స్ కి ఎంతగానో మెమరబుల్ గా నిలిచింది ఈ ఫిలిం. ఆయన ఫ్యాన్స్ కి కూడా ఇది one of the favourite movie ఆయన ఫిల్మోగ్రఫీలో. ఈ నలుగురు హీరోస్ లో చిరంజీవి గారు అండ్ బాలకృష్ణ గారికి ఉన్నటువంటి కామన్ పాయింట్ ఏంటంటే వీళ్ళిద్దరి యాభయో సినిమాకి కేవి మహాదేవన్ గారే సంగీతం అందించడం అనేది జరిగింది. అండ్ ఈ టాప్ ఫోర్ సీనియర్ హీరోస్ లో ఫాస్టెస్ట్ ఫిఫ్టీయత్ ఫిల్మ్స్ కంప్లీట్ చేసినటువంటి హీరోగా మెగాస్టార్ చిరంజీవి గారు రికార్డ్ క్రియేట్ చేయడం అనేది జరిగింది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి తర్వాత అత్యంత వేగంగా యాభై సినిమాలు కంప్లీట్ చేసినటువంటి హీరోగా బాలకృష్ణ గారు నిలిచారు. చూసారుగా Tollywood top four senior heroes అయినటువంటి చిరు, వెంకీ, నాగ్, బాలయ్య కెరీర్ లో ఉన్నటువంటి వాళ్ళ మైల్ స్టోన్ ఫిల్మ్స్ అయిన యాభై సినిమాలు ఏంటో, వీటిల్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో అండ్ వీటిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.